Hi friends, welcome to this video. ఈ వీడియోలో మీకు SAP డొమైన్లో ఎటువంటి రోల్స్ ఉంటాయి, ఎటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి అనేవి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది వేరే ఫీల్డ్ నుంచి కానీ లేదా ఫ్రెషర్గా కానీ SAP ఫీల్డ్లోకి మూవ్ అవుదాం అనుకుంటారు. వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఈ వీడియోలో మీకు SAPలో ఎటువంటి రోల్స్ ఉన్నాయి, వాటి రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So without further delay, let's begin. మీరు చూసినట్టయితే SAP అనేది ఒక ERP software, enterprise resource planning software. అంటే ఒక లార్జ్ ఆర్గనైజేషన్స్ కానీ, ఒక మీడియం సైజ్డ్ ఆర్గనైజేషన్స్ కానీ, ఒక స్మాల్ ఆర్గనైజేషన్ కానీ వాళ్ళ బిజినెస్ రన్ చేయడానికి SAPని వాడతారు. సో SAPని మీరు బై చేసినప్పుడు, ఒక కస్టమర్ SAPని బై చేసినప్పుడు బేసికల్గా 4 యాక్టివిటీస్ ఉంటాయి. యాక్టివిటీస్ ఏంటంటే foundation activity, customization, development and testing and end users. ఫౌండేషన్లో మనం ఏం చేస్తామంటే SAPని ఇన్స్టాల్ చేయడం, సిస్టమ్స్ని అరేంజ్ చేయడం, నెట్వర్కింగ్, ఈ బేసిక్ కాన్ఫిగరేషన్ అంతా ఫౌండేషన్లో చేస్తాం అన్నమాట. దాన్ని ఫౌండేషన్ అంటారు. ఇన్స్టలేషన్స్, ప్యాచెస్, సాఫ్ట్వేర్ అప్డేట్స్ అవన్నీ ఫౌండేషన్లో చేస్తాం. అలానే కస్టమైజేషన్ అంటే SAP software అనేది ఒక స్టాండర్డ్ సాఫ్ట్వేర్. మీరు దాన్ని పర్చేస్ చేసినప్పుడు మీ బిజినెస్ వేరే విధంగా వర్క్ అవ్వచ్చు. కాబట్టి ఈ స్టాండర్డ్ సాఫ్ట్వేర్ని మీ బిజినెస్కి అనుగుణంగా కస్టమైజ్ చేయాలి. దాన్ని ఏమంటారంటే కస్టమైజింగ్ అంటారన్నమాట. ఇది సెకండ్ స్టెప్. ఒకసారి కస్టమైజేషన్ అయిపోయిన తర్వాత డెవలపర్స్, టెస్టర్స్ వచ్చి మీకు కావాల్సిన అప్లికేషన్స్ని SAPలో డెవలప్ చేస్తారు. SAPలో డిఫరెంట్ లాంగ్వేజెస్ ఉన్నాయి. అబాప్ కానీ, ఇప్పుడు BTP వచ్చిన తర్వాత నోడ్ JS అని, జావా అని, పైథాన్ అని, సో డిఫరెంట్ లాంగ్వేజెస్ వచ్చినాయి. సో ఈ లాంగ్వేజెస్ వాడి వాళ్ళు మీకు కావాల్సిన అప్లికేషన్ డెవలప్ చేస్తారు. అలానే టెస్టర్స్ వాళ్ళని టెస్ట్ చేస్తారు. ఈ డెవలప్మెంట్ టెస్టింగ్ అయిన తర్వాత ఈ సొల్యూషన్ని క్వాలిటీ అంటే క్వాలిటీ టెస్టింగ్ అయిన తర్వాత ప్రొడక్షన్లోకి మూవ్ చేస్తారు. మూవ్ చేసిన తర్వాత ఎండ్ యూజర్స్ అంటే ఎవరైతే మీ SAP సాఫ్ట్వేర్ని వాడుతున్నారో ఆ సాఫ్ట్వేర్ని వాడి వాళ్ళ బిజినెస్ ప్రాసెస్ని రన్ చేస్తున్నారో వాళ్ళని ఎండ్ యూజర్స్ అంటాం అన్నమాట. సో ఈ ఎండ్ యూజర్స్ని మీరు బిల్డ్ చేసిన సాఫ్ట్వేర్ని వాడతారన్నమాట. So these are the 4 activities: foundation, customization, development and testing and end user. So ఇప్పుడు మీకు ఈ 4 టాస్క్స్ అర్థమయ్యాయి కాబట్టి మీకు ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ 4 టాస్క్లో ఎటువంటి రోల్స్ ఉంటాయి, వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ అని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So first of all SAP roles వచ్చేసరికి 2 డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, functional roles and technical roles. ముందు మనం టెక్నికల్ రోల్స్ కోసం మాట్లాడదాం. సో టెక్నికల్స్లో ఏంటంటే బేసిస్ అని, సెక్యూరిటీ లేదా GRC అని, లేకపోతే డెవలప్మెంట్ అనే రోల్స్ ఉంటాయి అన్నమాట. 3 రోల్స్ ఉంటాయి. మీరు చూసినట్టయితే నేను కలర్ కోడింగ్ అలాగే ఇచ్చాను. సో బేసిస్, సెక్యూరిటీ అనేవి foundation activities, foundation roles, and yellow colour వచ్చేసి డెవలపర్ రోల్. సో మీకు ప్రీవియస్ స్లైడ్లో ఏ కలర్ అయితే వాడానో అటువంటి కలర్ కోడింగ్ ఇచ్చా. So you can easily map them అని చెప్పేసి. సో ఇప్పుడు టెక్నికల్ రోల్లో ఫస్ట్ వచ్చేసి బేసిస్. బేసిస్ వాళ్ళు ఏమంటారంటే జనరల్గా SAP basis administrators అంటారన్నమాట. వీళ్ళు ఏం చేస్తారంటే SAP సాఫ్ట్వేర్ని తీసుకున్న తర్వాత ఇన్స్టలేషన్స్, కాన్ఫిగరేషన్స్, నెట్వర్క్ అప్డేట్స్, Patch updates, OSS note installations, ఇటువంటి ఫౌండేషనల్ యాక్టివిటీస్ అన్ని వాళ్ళు చేస్తారన్నమాట. అందుకే వాళ్ళు ఏమంటారంటే SAP basis administrators అంటారు. తర్వాత వచ్చేసి సెక్యూరిటీ GRC, security roles లేకపోతే వాటి వేరే రోల్ ఏంటంటే వేరే ఏమంటారంటే GRC, governance risk compliance roles అంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే SAP ఇన్స్టలేషన్ అయిపోయిన తర్వాత ఎవరికి ఎటువంటి యాక్సెస్ ఇవ్వాలి అంటే ఒక బిజినెస్ యూజర్కి స్పెసిఫిక్ యాక్సెస్ ఇవ్వాలి, ఈ టెక్నికల్ యూజర్స్కి ఒక స్పెసిఫిక్ యాక్సెస్ ఇవ్వాలి. ఇటువంటి ఆథరైజేషన్ మేనేజ్మెంట్, సెక్యూరిటీ మేనేజ్మెంట్ అని చేసే వాళ్ళు ఏమంటారంటే సెక్యూరిటీ GRC consultant అంటారన్నమాట. సో ఇదొక రోల్ SAPలో. So basis and security GRC roles వచ్చేసి ఫౌండేషన్ రోల్స్. మనకి మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్ వచ్చి డెవలపర్స్ అనమాట. డెవలపర్ రోల్ దానిలో ఏమంటారంటే వీళ్ళని కన్సల్టెంట్ కూడా అంటారు. ఇప్పుడు మీరు చూసినట్టయితే అబాప్ డెవలపర్ అని, హానా డెవలపర్ అని, ఫర్ ఎగ్జాంపుల్ మీరు SAPCPI వాడితే CPI developer అని, లేకపోతే మైగ్రేషన్ కన్సల్టెంట్ అని, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు BTPలో RPA వాడితే RPA developer అని, హానా డెవలపర్ అని, BTP developer అని, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫీరోలో కానీ UI5లో వర్క్ చేస్తే UI5 developer అని, ఫర్ ఎగ్జాంపుల్ మీరు సక్సెస్ ఫ్యాక్టర్ integration చేస్తే SAP success factor consultant అని. సో వీళ్ళకి డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి అనమాట. సో వీళ్ళు ఏంటంటే basically these are the people మనకి ఉన్న SAP సిస్టమ్ని కస్టమ్ అప్లికేషన్ డెవలప్ చేసి మీకు కావాల్సిన బిజినెస్ ప్రాసెస్ని ఇంప్లిమెంట్ చేస్తారన్నమాట. సో వాళ్ళు డెవలపర్స్ అంటారు. So these three roles, basis, security GRC, developer, these three are technical roles. So ఇప్పుడు మనం టెక్నికల్ రోల్స్ కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు మీకు ఫంక్షనల్ రోల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫంక్షనల్ రోల్స్లో మీకు ప్రీవియస్ క్లాస్లో ఏం చెప్పాను, కస్టమైజేషన్ అని చెప్పాను. కస్టమైజేషన్ అంటే ఏంటి? SAP standard software తీసుకున్న తర్వాత మీకు కంపెనీ బిజినెస్ ప్రాసెస్కి అనుగుణంగా ఆ SAP సాఫ్ట్వేర్ని కస్టమైజ్ చేస్తారు. కొన్ని కాన్ఫిగరేషన్ చేసి కస్టమైజ్ చేస్తారన్నమాట. అప్పుడు మీ బిజినెస్ ప్రాసెస్ తాలూకా సిస్టమ్ని ఫాలో అవుతుంది దాన్ని. సో వాళ్ళు ఏమంటారంటే ఫంక్షనల్ కన్సల్టెంట్స్ అంటారన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసినట్టయితే మనకి ఫికో కన్సల్ట్ అని, ఫైనాన్స్ కన్సల్టెంట్ అని, సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్ అని, లేకపోతే ఎంటర్ప్రైజ్ వేర్ హౌస్ మేనేజ్మెంట్ అని, ఎంఎం మెటీరియల్ మేనేజ్మెంట్ అని, పీపీ ప్రొడక్షన్ ప్లానింగ్ అని, అరీబా ప్రొక్యూర్మెంట్ అని చెప్పేసి, లేకపోతే సక్సెస్ ఫ్యాక్టర్స్ కన్సల్టెంట్ అని చెప్పేసి వాళ్ళు చేసే స్పెసిఫిక్ పని డొమైన్ బట్టి ఈ ఫంక్షనల్ కన్సల్టెంట్స్ ఉంటారన్నమాట. సో ఇటువంటి రోల్స్ని ఏమంటారంటే ఫంక్షనల్ కన్సల్టెంట్ అంటారు. ఓకే, ఫంక్షనల్ కన్సల్టెంట్. వీళ్ళని BA business analyst అని కూడా అంటారన్నమాట. జనరల్గా there is a slight difference, అంటే కన్సల్టెంట్కి బిజినెస్ అనలిస్ట్కి చిన్న డిఫరెన్స్ ఉంది. ఆ డిఫరెన్స్ ఏంటి అంటే బిజినెస్ అనలిస్ట్ ఏం చేస్తారంటే they act as a middle man between the business and the technology people. SAP functional consultant అంటే he is a pure specifically knowledgeable person అనమాట. నాలెడ్జబుల్ పర్సన్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఫికో కానీ, పీపీ కానీ, SD కానీ, ఎంఎం కానీ, సో వాళ్ళు ఒక స్పెసిఫిక్ నాలెడ్జ్ ఉండి ఒక స్పెసిఫిక్ డొమైన్లో పనిచేస్తారు అనమాట. వాళ్ళని ఫంక్షనల్ కన్సల్టెంట్ అంటారు. సో జనరల్గా మనకి ఇండస్ట్రీలో ఏంటంటే ఫంక్షనల్ కన్సల్టెంట్ అన్నా లేకపోతే ఫంక్షనల్ BA అన్నా Both are the same but slight difference. So మీకు ఇప్పుడు డిఫరెన్స్ అర్థమై ఉంటుంది. But we call them as functional consultant, SAP functional consultant. So this is one role we have. తర్వాత మీరు చూసినట్టయితే టెస్టింగ్లో మనకి మీరు చూసినట్టయితే ఇక్కడ నేను 2 కలర్స్ వాడాను. అంటే ఒకటి ఫంక్షనల్ టెస్టింగ్ ఉంటుంది, అలానే టెక్నికల్ టెస్టింగ్ ఉంటుంది. So for example functional testing ఏం చేస్తారు, వాళ్ళు కస్టమైజ్ చేసిన సాఫ్ట్వేర్ వాళ్ళు ఎక్స్పెక్టేషన్ చేసిన విధంగా వర్క్ అవుతుందో లేదో అని చూస్తారు. సో వాళ్ళు ఫంక్షనల్ కన్సల్టెంట్ అంటారు అనమాట. ఓకే, ఫంక్షనల్ టెస్టర్స్ అంటారు జనరల్లీ. వాళ్ళు ఏమంటారంటే ఫంక్షనల్ టెస్టర్స్ అంటారు. అలానే ఇప్పుడు అబాపర్స్ కానీ డెవలపర్స్ కానీ బిల్డ్ చేసిందని టెక్నాలజీ పరంగా టెస్ట్ చేస్తే వాళ్ళు ఏమంటారంటే టెక్నికల్ టెస్టర్స్ అంటారు. So they can also be called as automation testers. So అందుకే నేను ఒక డిఫరెంట్ కలర్స్ వాడా. So it can represent both functional side as well as technology side. Okay, అలానే ఫంక్షనల్ ఏరియాలో మనకు లాస్ట్ రోల్ వచ్చేసి ఎండ్ యూజర్. వీళ్ళు ఎవరంటే ఎవరైతే మీరు బిల్డ్ చేసిన SAP సిస్టమ్ వాడి వాళ్ళ బిజినెస్ని రన్ చేస్తారో వాళ్ళని ఎండ్ యూజర్స్ అంటారన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక షిప్పింగ్ దగ్గర ఒక షిప్పింగ్ ఏజెంట్ ఉంటాడు, వాడు SAP సిస్టమ్ వాడి షిప్పింగ్ తాలూకా ట్రాన్సాక్షన్ హ్యాండిల్ చేస్తాడు, వాడు ఒక ఎండ్ యూజర్. అలానే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రొడక్షన్ జరుగుతుంది, ఒక కార్ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది, ఒక ప్రొడక్షన్ ప్లాంట్లో మీ సిస్టమ్స్ వాడి ఈ రోజు ఎన్ని యూనిట్స్ని ప్రొడ్యూస్ చేయాలి అని ప్లాన్ చేస్తాడు, వాడు ఒక ఎండ్ యూజర్ అనమాట. సో వీళ్ళని ఏమంటారంటే ఎండ్ యూజర్స్ అంటారనమాట. సో మనకి ఇప్పుడు ఫంక్షనల్ ఏ రోల్స్ ఉన్నాయి? End user, consultant or business analyst or a tester. So ఇవి SAP roles అనమాట. SAP functional roles and SAP technology roles. ఇప్పుడు మీరు ఒక SAP నేర్చుకుందాం అనుకున్నప్పుడు మీరు మీ స్కిల్ ఏంటి, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, మీరు చదువుకున్నది ఏంటి, మీ ఇంట్రెస్ట్ ఏంటి, దాన్ని బట్టి మీరు ఒక స్పెసిఫిక్ రోల్ సెలెక్ట్ చేసుకొని ఆ రోల్ వైపు మీరు మూవ్ అవ్వాలి. మీకు కావాల్సిన ట్రైనింగ్ తీసుకొని ట్రైనింగ్ చేసుకొని మీరు కావాల్సిన రోల్లో మూవ్ అవ్వాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ప్రోగ్రామింగ్ అంటే ఇష్టం లేదు అంటే ABAP HANA ఇప్పుడు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది కాబట్టి you want to learn ABAP and HANA. అప్పుడు మీరు ఏమవుతారంటే SAP developer or SAP HANA consultant అవుతారన్నమాట. లేదు నాకు MBA finance ఉంది, లేకపోతే నాకు అకౌంటింగ్ బ్యాక్గ్రౌండ్ ఉంది, నేను SAP FICO నేర్చుకుంటానంటే మీరు SAP functional FICO consultant అవుతారన్నమాట. లేదు నేను అప్పుడు టెస్టింగ్ చేస్తున్నాను, I want to move to SAP testing, SAP tools అన్నీ నేర్చుకొని మీరు you can become SAP tester. So ఈ విధంగా మీరు అనుకున్న విధంగా మీరు నేర్చుకొని మీకు కావాల్సిన రోల్ డిఫైన్ అవ్వచ్చు అనమాట. సో ఇప్పుడు మీకు SAPలోని రోల్స్ ఏంటి, రెస్పాన్సిబిలిటీ ఏంటి అని అర్థమే అనుకుంటున్నాను.
And if you like the video, always consider giving a like, share the video and subscribe to my channel. And thank you for watching.